చందేరి మీనా అండి, ఎంత అనుకుంటున్నారు? కేవలం 550 మాత్రమే. ఓన్లీ ఆషాఢం ఆఫర్ అండి, వచ్చేసేయండి. ఓన్లీ మన కళ్యాణ్ టెక్స్టైల్స్ లోనే. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి, చూస్తారా? చూసే ఆ కలర్స్ లో ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్స్ లో చూసేసేయండి. ఖాదీ సిల్క్ అజ్రక్ ప్రింట్ మన కళ్యాణ్ టెక్స్టైల్స్ లో. చూడండి ఎంత బాగున్నాయో. ఇదే ప్యాటర్న్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి, చూస్తారా? చూడండి. ప్రైస్ ఎంత?
300.
ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 300 మాత్రమే. దీనిలో ఇంకో ప్యాటర్న్ ఉంది, చూపిస్తా. చూడండి ఓయ్, ఎంత బాగుందో. ఓన్లీ 300 మాత్రమే. ఆషాఢం సేల్ ఒకటే. మన కళ్యాణ్ టెక్స్టైల్స్ లో ఆషాఢం ఆఫర్ అండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఎంత అనుకుంటున్నారు? కేవలం 750 మాత్రమే. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి, చూసేద్దామా?
ఇది కూడా 300 అక్క.